హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, నేను యూట్యూబ్ చూసి డబ్బులు నేను ఎలా దాచుకున్నాను అనేది మీకు తెలియజేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో తీయటం జరిగిందండి. ఏంటంటే, నేను ఒక్క రూపాయి కూడా ఇంట్లో నిలవ ఉంచుకునే పరిస్థితి అయితే నాది కాదండి. కానీ నేను యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూశానండి. స్రవంతి మేడంది, అలాగే బాబా పాండురంగం గారిది, ఏంజల్ నెంబర్స్ గురించి చెప్పే వాళ్ళ వీడియోలు అయితే చాలా చాలా చూశానండి. అప్పటి నుంచి నేనైతే ఏంజల్ నెంబర్ ఏది కనపడినా దాయటం అయితే నేను స్టార్ట్ చేశాను. ఏ రోజు కేజీ బియ్యం ఆ రోజు కొనుక్కొచ్చి తినే పరిస్థితి నాది. ఎంత అవసరం వచ్చినా ఈ ఏంజల్ నెంబర్స్ మాత్రం మార్చట్లేదండి నేను. ఏంజల్ నెంబర్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. Triple zero, triple one, triple two, triple three, triple four, triple five, triple six, triple seven, triple eight, triple nine, seven eight six, eight zero eight, three six nine, eight zero eight, four five six. ఇవన్నీ ఏంజల్ నెంబర్స్ అంటండి. వాళ్ళు చెప్పిన మాటలకి విని నేనైతే ఈ డబ్బులన్నీ దాచానండి. ఎప్పటికప్పుడు నాకు ఎంతో అవసరాలు కూడా వస్తున్నాయండి. కానీ ఈ డబ్బులను అయితే నేను తీయట్లేదు. రెండు సంవత్సరాలు క్రితం నుంచే నేను ఈ డబ్బులను అలా దాచుంచాను. అసలు వాస్తవంగా నిజంగా వాళ్ళు చెప్పిన మాటలు ఏమో కానండి, ఈ డబ్బులు ఉండటం వల్ల ఇవి ఖర్చు పెట్టకపోగా ఏదైనా అవసరం వస్తే ఒక్కసారి ఈ ఏంజల్ నెంబర్స్ని చూసుకుంటే మన అవసరానికి ఏదో ఒక రకంగా డబ్బులు పుడుతున్నాయండి. అందుకని చెప్పి ఈ డబ్బుల్లో నుంచి నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు. అవసరమైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ డబ్బులు మొత్తం ఎన్ని ఉన్నాయో ఈ వీడియో లాస్ట్లో చెప్తానండి. ఈ చివరి వరకు చూడండి. ఈ డబ్బులు మొత్తం ఎన్ని వేలో మీకు తెలియాలంటే నా వీడియో చివరి వరకు చూడండి. మీరు కూడా ఒకసారి ఇలా ఏంజల్ నెంబర్స్ వస్తే మీరు కూడా దాచుంచండి. ఇవి రావాలి అంటే మనం ఒక్కసారి అనుకోవాలండి. నాకు ఫస్ట్లో ఒక్క రూపాయి కూడా తెలిసిన తర్వాత కూడా నాకు ఎవరి దగ్గర నుంచి డబ్బులు రాలేదు. కాకపోతే ఈ four five six four five six అనుకుంటూ ఉంటే మనసులో వాస్తవంగా కొట్టుకాడికి వెళ్ళంగానే రెండు యాభై రూపాయల కాగితాల మీద ఫోర్ ఫైవ్ సిక్స్ ఉందండి. అసలు నిజంగా నేను చాలా షాక్ అయ్యాను. ఇది నిజంగానేనా అన్నట్టు ఫీల్ అయ్యానండి.
తర్వాత అప్పటి నుంచి ఒకదా ఒక్కొక్క కాగితం ఒక్కొక్క కాగితం ఇలా నా దగ్గరకు వచ్చినాయండి. చాలా కాగితాలు వచ్చినాయి. అవి నేను అప్పటి నుంచి జాగ్రత్తగా ఇలా రెడ్ కవర్లో దాచి ఉంచుతున్నాను. ఇవి మొత్తం పదివేల ఏడు వందలండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎంత అవసరం వచ్చినా ఈ డబ్బులు అయితే ఖర్చు పెట్టనండి. నా డబ్బులకు మీరు దిష్టి పెట్టద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి ఇలాగే ఒక అమ్మాయి చూసింది, అప్పుడు నేను చాలా ఇబ్బంది పడ్డాను. మీరైతే దిష్టి పెట్టకండి ప్లీజ్.